మిత్రులారా, ఈరోజు మన తెలంగాణ అంటేనే మన వ్యవసాయం, మన బతుకు తెరువే రైతు. రైతు బతికితే రైతు కింద అన్ని కులాలు అన్ని వృత్తులు బతుకుతాయి. కుమ్మరోళ్ళు, కమ్మరోళ్ళు, గౌరోళ్ళు, చేపలు, ప్రతి ఒక్కరు మనం బతికేది ఏంది? వ్యవసాయం కింద బతుకుతాం, చెరువుల కింద బతుకుతాం. పంటలు పండితే పైసలు వస్తే ఊరంతా పండుగ ఉంటుంది మనకు. రైతే మన ప్రధానం. ఇలా మనకు తెలంగాణలో ఉండేది రెండే రెండు నదులు, జీవనదులు, గోదావరి, కృష్ణ. అదే తెలంగాణ కూడా ఒక ప్రాజెక్ట్ కట్టాలని చెప్పి ప్రాణహిత చేవెళ్ళ అనే ప్రాజెక్ట్ తీసుకొచ్చి, ప్రాణహిత చేవెళ్ళ అనే ప్రాజెక్ట్ తీసుకొచ్చి దాంట్లో టీఎంసీ అలొకేషన్ ఎంతంటే 140, సామర్థ్యం రిజర్వాయర్లు ఎంతంటే 16 టీఎంసీ. 16 టీఎంసీల నీళ్లు వర్షం వచ్చినప్పుడు తోడుకొని వాడుకునేట్లు డిజైన్ చేసింది. 10,450 కోట్ల ఎస్టిమేషన్. తర్వాత ఇమ్మీడియట్గా 35,000 కోట్ల ఎస్టిమేషన్ వేసింది ఒకటే సంవత్సరంలో. మళ్ళీ ఇమ్మీడియట్గా సెంట్రల్ గవర్నమెంట్ అడగగానే 40,675 కోట్ల ఎస్టిమేషన్ మళ్ళీ సబ్మిట్ చేసింది. ఉంటే ఏదంటాడు చేసి ఏం చేసింది వాళ్ళు, ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ అని చెప్పి జనరల్గా నీళ్లు బాగా లభ్యత ఉన్న దగ్గర తోడు పోసుకోవాలి మనం. లిఫ్ట్ దాదాపు 575 మీటర్ల లిఫ్ట్ అంత పైనుంచి మనం తోడుకోవాలి నీళ్ళు. అంటే కిలోమీటర్, హాఫ్ కిలోమీటర్ పై నుంచి నీళ్ళు వస్తుంది. అంత పెద్ద పంపింగ్ చేసుకోవాలి. నీళ్ళు ఎక్కడ నీళ్ళు వరద నీళ్ళు పంపింగ్ చేసుకోవాలి మనం. వరద పోయేటప్పుడు నీళ్ళు పంపింగ్ చేసుకోవాలి, రిజర్వాయర్లు కట్టుకోవాలి. కానీ వాళ్ళు నీళ్లు తక్కువ లభ్యత ఉన్న దగ్గర ప్రపోజల్ పెట్టి వాళ్ళకి అవగాహన లేదు. ఏదో తెలంగాణకు బుజ్జగించింది పెట్టి ఏం చేసిండ్రు, స్టార్ట్ చేసిండ్రు, టెంకాయలు కొట్టిండ్రు, హడావుడి చేసిండ్రు, ఎక్కడ పర్మిషన్ లేదు. దాదాపు 2007 నుంచి ప్రారంభించిండ్రు. 2007 నుంచి తెలంగాణ వచ్చేంత వరకు కూడా దానికి పర్మిషన్ తీసుకురాలేదు. 80% భూమి మహారాష్ట్రలో మునిగిపోతుంది. ఆ ప్రాజెక్ట్ కడితే 85% భూమి అంతా కూడా మహారాష్ట్ర మునిగిపోతుంది. మహారాష్ట్రతో అనుమతి తీసుకోలేదు, ఇక్కడ భూసేకరణ చేయలేదు, ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిండ్రు, హడావుడి చేసిండ్రు. ప్రాజెక్టు పేరు మీద 1065 కోట్లు మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చింది. 1000 కోట్ల పైన ఎవరికి? కాంట్రాక్టర్లకు ముందే పైసలు ఇచ్చేసింది. ఎవడైనా టెండర్ అయిన తర్వాత పని అయిన తర్వాత బిల్ ఇస్తారు. కానీ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టులో 1000 కోట్ల పైగా పైసలు కాంట్రాక్టర్లకు ఎవరు మంచిగా ఉంటే వాళ్ళు. ప్రాజెక్టు దగ్గర తుమ్మిడి దగ్గర ఒక మట్టి తీయలేదు, ఒక టక్కెడు మట్టి తీయలేదు, కానీ 1000 కోట్లు మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చిండ్రు. మధ్యలో కొంతమంది సొరంగాలు కూడా వేసిండ్రు, సొరంగాలు కూడా జరిగి హడావుడి చేసింది. ఇలా 7 సంవత్సరాలుగా ఒక్క అనుమతి తీసుకోకుండా లెటర్ల మీద కాగితాలు నడిపి 1000 కోట్లు వృధా చేసి కనీసం 100 టీఎంసీలైనా రిజర్వాయర్ పెట్టుకోవాలి మనం. ఏ టీఎంసీ 16 టీఎంసీ రిజర్వాయర్ పెట్టుకొని ప్రాణహిత చేవెళ్ళ అనగానే అరే ప్రాణహితల నీళ్ళు వస్తాయి, చేవెళ్ళ నీళ్ళు పడతాయి అనుకున్నాం. కల్వకుర్తి రంగారెడ్డి జిల్లా ప్రాజెక్ట్ అనగానే కల్వకుర్తి నుంచి మన పాలమూరు కల్వకుర్తి కేఎల్ఐ కల్వకుర్తి లిఫ్ట్కి రిలీజ్ చేసి అనగానే కల్వకుర్తి నీళ్ళు పడుతుందని భావించారు. కేఎల్ఐలో కూడా కనీసం పట్టుమని 5 టీఎంసీ రిజర్వాయర్ లేదు. మరి వర్షం వచ్చినప్పుడు నీళ్ళు ఏడ దోసి పెట్టుకోవాలి? జనరల్గా నీళ్ళు వస్తున్నాయంటే మన ఊర్లలో ఏం చేస్తాం? కుంట నింపి పెట్టుకుంటాం. వారానికి ఒకసారి నీళ్ళు వస్తున్నాయి అన్నట్టు అనుకో, ఎందుకంటే ఈ 14 రోజులకు ఒకసారి మా ఇంట్లో నీళ్ళు వస్తున్నాయి. ఏం చేస్తుంది? మొత్తం డ్రమ్ములు అన్ని నింపుకొని పెట్టుకుంటుంది, దాని మీద కప్పి పెట్టుకుంటుంది. ఇది కూడా అంతే, వర్షం వచ్చేటప్పుడు నీళ్ళు నింపి పెట్టుకోవాలి. ఎక్కడ రిజర్వాయర్ లేదు, కేఎల్ఐలో రిజర్వాయర్ లేదు, ప్రాణహిత చేవెళ్ళ కూడా 16 టీఎంసీ మాత్రమే. అలాంటిది కేసీఆర్ గారు అధ్యయనం చేసి ఇక్కడ 9 దగ్గర సరిపోదు, ప్రాణహిత చేవెళ్ళ నడవది, నీళ్ళు ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ చేద్దాము అని చెప్పి ప్రాణహిత చేవెళ్ళ 9 దగ్గర కూడా నీళ్ళ సామర్థ్యం లేదని CWC central water commission objection చెప్పింది, ఉమాభారతి అబ్జెక్షన్ చెప్పింది, సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అబ్జెక్షన్ చెప్పిండ్రు. కనుక ఏం చేద్దామని రిటైర్డ్ ఇంజనీర్లతో అధ్యయన కమిటీ వేసి లేదు ఇక్కడ జరగదని చెప్పి కాళేశ్వరం దగ్గర మేడిగడ్డ దగ్గర ఫుల్ నీళ్ళు ఉంటాయి, అక్కడ నుంచి లిఫ్ట్ చేసుకోవచ్చు అని చెప్పి ప్రపోజల్ పెట్టింది. పట్టుమని 2 సంవత్సరాలు దాటక ముందే పర్మిషన్ తెచ్చుకున్నారు. మహారాష్ట్ర ముఖ్యమంత్రితో పర్మిషన్ తీసుకున్నారు. అన్ని పర్మిషన్, దాదాపు 18 రకాల పర్మిషన్, హైడ్రాలజీ పర్మిషన్, పర్యావరణ పర్మిషన్, గ్రీన్ ట్రిబ్యునల్, రకరకాలుగా 18 రకాల పర్మిషన్ తీసుకొని పని స్టార్ట్ చేసింది. పని స్టార్ట్ చేసి ఎన్ని పనులు అయింది తెలుసా? 3 బ్యారేజీలు, అంటే సుందిళ్ల, మేడిగడ్డ, అన్నారం, 3 బ్యారేజీలు కంప్లీట్ చేసుకున్నాం. 15 రిజర్వాయర్లు కంప్లీట్ చేసుకున్నాం. 19 పెద్ద సబ్స్టేషన్లు కంప్లీట్ చేసుకున్నాం. 21 పంప్ హౌస్లు కంప్లీట్ చేసుకున్నాం. 203 కిలోమీటర్ల భూమిలోని సొరంగం, అంటే ఈ నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి మళ్ళీ ఇంత దూరం అండర్ గ్రౌండ్లోనే భూమిలో సొరంగం చేసుకున్నాం, కంప్లీట్ అయిపోయింది. 1534 కిలోమీటర్ల గ్రావిటీ, ఈ నుంచి యాదగిరి గుట్టంత దూరంలో ఉట్టి గ్రావిటీ, ఉట్టి మోటార్లు అవసరం లేదు, ఇట్లా నీళ్లు పోతాయి. తర్వాత 98 కిలోమీటర్ల ప్రెజర్ మెయిన్స్ పంపుతో పోయేటి 98 కిలోమీటర్లు, 141 టీఎంసీ స్టోరేజ్, 530 కిలోమీటర్ల మీటర్ల పైన ఎత్తు లిఫ్ట్, మొత్తం ఎంత? 240 టీఎంసీల నీళ్లను రిజర్వ్ చేసుకునేటట్లు మనం ప్లాన్ చేసుకున్నాం. ఎన్ని లక్షల ఎకరాలకు? 20,33,572 ఎకరాలకు మనము, అంటే మనం 2 పంటలు పండించుకుంటే 40-50 లక్షల ఎకరాలు అంత పంటలు పండించుకునేటట్లు మనం తయారు చేసుకున్నాం. తయారు చేసుకుంటే ఏమైంది?
రెండు పిల్లర్లు పోయినాయి పోయి. నువ్వు ఏదైనా పెద్ద ఇల్లు కడితే మనం ఎక్కడ చూడండి, ఇల్లు కట్టగానే ఊర్లలో మనం సౌడు మిద్దెలు ఉంటాయి. వర్షాకాలం ఫస్ట్ వర్షం పడగానే 2-3 తోటలు బొక్కలు పడతాయి. మనం పోయి మళ్ళీ సౌడు వేసి తొక్కి దాన్ని లెవెల్ చేస్తాం. చెత్త వేస్తే కూడా అక్కడక్కడ పొట్టు పడుతుంటది, మళ్ళీ మనం కలిపి నీళ్ళు వేస్తుంటాం. ఫస్ట్ ఫ్లోర్లో బాత్రూమ్ ఉంటే బాత్రూమ్ కూడా అక్కడక్కడ కారుతుంటుంది. మళ్ళీ పోయి మనం అంతా కళాయి గిలాయి పెట్టి బాత్రూమ్ కూడా మనం చేసుకుంటాం. ప్రతి ఇంట్లో సేమ్ ఇది కూడా దాదాపు 85 పిల్లర్లు ఒక దగ్గర, 65 పిల్లర్లు ఒక దగ్గర, 55 పిల్లర్లు ఒక దగ్గర, అంత పెద్ద పెద్ద బ్యారేజీలు పెద్ద వరద వచ్చేదానికి మనము కట్టుకుంటే రెండే రెండు పిల్లర్లు జస్ట్ వరద కుంగినాయి. నేను స్వయంగా పోయి చూసిన కూడా రెండు పిల్లర్లు మా అనుకుంటే 3 నెలల్లో రిపేర్ చేయొచ్చు, 3 నెలల్లో రిపేర్ చేసి నీళ్ళు ఇవ్వచ్చు. కానీ వాళ్ళ ప్లాన్ ఏంది, ఇవి కొట్టుకపోవాలనుకుని చూసి పోయినసారి వర్షం వచ్చినప్పుడు అరే మొత్తం కొట్టుకపోయింటే ప్రాజెక్టే కొట్టుకపోయింటే బాగుండే, ఇక మొత్తం 1,00,000 కోట్లు తిన్నామని చెప్పొచ్చు అనుకున్నారు. అంత పెద్ద వరద వచ్చినా కొట్టుకపోలే, ఆ కుంగిన పిల్లలు గంతలనే ఉంది. మళ్ళీ ఇప్పుడు వర్షం వచ్చింది, వాళ్ళు దేవుడు మొక్కుతున్నారు, మొత్తం కొట్టుకుపోయింటే బాగుండే భయ్ కేసీఆర్ బదనాం చేస్తుంది అని చెప్పి. పోయిన సంవత్సరం ఏం బదనాం చేసిండ్రు? 1,00,000 కోట్లు తినేసిండు, 1,00,000 కోట్లు తినేసిండు అని చెప్పిండ్రు. ఖర్చు అయితే 1,00,000 కోట్లు. మరి 1,00,000 కోట్లు నువ్వు ఖర్చు అయితే 3 బ్యారేజీలు ఎక్కడి నుంచి వచ్చే, 18 రిజర్వాయర్లు ఎక్కడి నుంచి వచ్చే, 200 పైన సొరంగం ఎట్లా తోదిరి, 141 51 కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ ఎట్లా తోదిరి, 83 కిలోమీటర్ల లిఫ్ట్ అదంతా కూడా ఎక్కడి నుంచి వచ్చే, ఈ పంపలు ఎక్కడి నుంచి వస్తాయి, ఆ పైసలు ఎక్కడి నుంచి వస్తాయి? స్వయాన ముఖ్యమంత్రి గారి పిల్లలిచ్చిన మామనే అన్నాడు పెద్ద మనిషి. ఏమన్నాడు? 1,00,000 కోట్లు ఎట్లా తింటారా, ఇవన్నీ ఎట్లా చేయండి, ఎవరా అన్నది అని సొంత మామనే ఎవరన్నది మాట, బుద్ధులంటారా మాట అట్లా ఎట్లా అని చెప్పి పిల్లలిచ్చిన మామనే దీని గురించి మెచ్చుకున్నాడు. ప్రపంచంలోనే హైయెస్ట్ పెద్ద పంపులున్నాయి ఇక్కడ తెలంగాణ వాళ్ళు మెచ్చుకున్నారు. చూడడానికి వచ్చిర్రు. కొనేటువంటి పంపులు కూడా ప్రైవేట్గా కొనలే, ప్రైవేట్లో పోయి అంగళ్ళలో కొనలే, బిహెచ్ఎల్ ద్వారా కొన్నారు. సొంతంగా గవర్నమెంట్ ద్వారా కొని పెట్టేటువంటి పంప్ హౌస్లు అవన్నీ కూడా, మోటార్లు అవన్నీ కూడా సబ్స్టేషన్లు ఏర్పాటు చేసి కరెంటు ఉత్పత్తి చేసి కరెంటు తీసుకొచ్చి పెడితే 2 పిల్లర్లు రిపేర్ చేస్తే ఇప్పటి వరకు 2 పంటలు, ఇప్పుడు 2 పంటలు అంటే దగ్గర దగ్గర 1,00,000 2 20 40 కోటి ఎకరాలు పండేవి. 20 లక్షలు ఒకసారి, 20 లక్షలు ఒకసారి, మళ్ళీ 20 లక్షలు ఒకసారి, 20 లక్షలు ఒకసారి అంటే దాదాపు 1.5 కోటి 2 కోట్ల ఎకరాలు పండేటువంటి పంటను కేవలం కేసీఆర్ బదనాం చేయడానికి ఉపయోగించింది తప్ప రిపేర్ చేయలే. ఇప్పుడు కూడా రిపేర్ చేయలే.
అదే కాంట్రాక్టర్ను నిలబెట్టి చేస్తారు, కాంట్రాక్టర్ చెప్పరు, రిపేర్ చేయరు. కేసీఆర్ గారు మాత్రం బదనాం చేయాలనేటువంటి ప్లాన్ అయింది. ఇవాళ కమిషన్ వేసింది, ఎవడే కానీ కమిషన్ వేసిన తర్వాత కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత పేపర్లు వస్తుంది. కమిషన్ రిపోర్టు, ఒక జడ్జి రిపోర్టు బయటికి ఎట్లా వస్తుంది చెప్పండి? రిపోర్ట్ ఆయన రాసిన రిపోర్టు బయటికి ఎట్లా వస్తుంది అంటే ప్రభుత్వం తెలుసు, ప్రభుత్వం ఏం చెప్తే అది రాసిండు, ఆయన ఏం రాసినా రాసిండు కనుకనే వీళ్ళు ముందే ప్రభుత్వం లీక్ చేసి ఇక కేసీఆర్ మీద కేసు అవుతుంది, కేసీఆర్ మీద అరెస్ట్ అవుతాడు, కేసీఆర్ మీద జైల్లో పెట్టాలి, మొత్తం ఏదో అయిపోయింది. కేసీఆర్ ఎవరి గురించి చేసిండు? రైతుల గురించి చేసిండు. కేసీఆర్ ఎవరు బాగుపడాలి చేసిండు? తెలంగాణ బాగుపడాలి చేసిండు. కేసీఆర్ వచ్చిన తర్వాత ఎవరు బాగుపడరు? తెలంగాణ ఎంత అభివృద్ధి అయింది? రైతులకు తెలియదా? కేవలం కేసీఆర్ ని బద్నాం చేయాలి. 1,00,000 కోట్లు అంటే ఎవరు నమ్మలేదు రాబాయి, 1,00,000 కోట్లు అంటే ఎవరు నమ్మలేదు, మొత్తం ఖర్చు పెట్టిరని అంటారు. ఇప్పుడు ఏం చేద్దాం? అవగాహన లేకుండా ఈయన ఇంజనీర్ అయ్యి ఈయనే మొత్తం రివ్యూ చేసినట్టే మరి వెనకట్లాగా ముఖ్యమంత్రి అంటాడు, ఏం తెలియకుండే, ముఖం తెలియకుండే, ఏం తెలియకుండే, గొప్ప 5 ఏళ్ళు అయిపోయినా దిగిపోతుంది. కేసీఆర్ అట్లా కాదు కదా, కేసీఆర్ తెచ్చుకున్న తెలంగాణ ఉట్టిగా పదవి గురించి కాదు కదా, అందరూ బాగుపడడానికి. ఇలా ఆయన ఆరాటం ఒక రైతు ఆరాటం, ఆయన కడుపులో మొత్తం రైతే, రైతు బాగుపడాలి, రైతు బాగుపడాలి, రైతు బాగుపడాలి, అందరూ బాగుపడతారు. ఇలా రైతుని కోటీశ్వరుని చేయాలని ఆలోచన చేస్తే ఇన్ని పనులు చేసిన కేసీఆర్ను బద్నాం చేస్తే ఏదో అయింది అనుకుంటున్నారు. కేటీఆర్ బద్నాం చేయాలని చూసినా అయిపోయింది. ఇప్పుడు కేసీఆర్ బద్నాం చేయాలి, కేసీఆర్ కేటీఆర్ బద్నాం చేస్తే ఇక టీఆర్ఎస్ పార్టీలో కన్ఫ్యూజ్ అయితే అనుకోవచ్చు. కానీ టీఆర్ఎస్ పార్టీ నాయకులు, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నికాసైన కార్యకర్తలు మిగిలిపోయినారు. నికాసైన నాయకులు ఇలా పార్టీలో ఉన్నారు. రైతు వస్తే పడిగి పట్టించుకుంటూ లేడు. ఇలా గుండె రైతు, రైతు గుండె అంటే ఊరంతా గుండె వాళ్ళినట్లే గుర్తుపెట్టుకోండి. ఒకటే గుడి గుడి లేక అంతే. రైతు గుండె వాళ్ళంటే ఊరంతా గుండె వాళ్ళంటే, ఊరు చెరువు ఎండిందంటే మొత్తం ఎండినట్లే. ఇలా మన జిల్లా నేను lakshma reddy గారు 100కు 100% 90% కంప్లీట్ అయింది పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్ట్. కేవలం 10% కంప్లీట్ కావాలి, కాలువలు తోడితే అయిపోతుంది. ఈ పాటికి మేము ఉండింటే 100కు 100% నీళ్ళు తీసుకొచ్చి మొత్తం షాద్నగర్ నుంచి మక్తల్ వరకు ప్రతి చెరువు కుంటలు నింపి చెక్ డ్యాములు కట్టి 100% మేము పంటలు పండిస్తుంది. ఒక ఏ మూల చూసినా కూడా కోటి రూపాయలు అంటే ఎక్కడ దొరకకుండా ఎవడు అమ్మకండి. ఓ 10 గుంటలు భూమి ఉంటే కూడా కూరగాయలు వేసుకొని బతుకుతారా, మా బతుకుతారు వద్దు బిడ్డ వద్దు అంటే ఆ స్థాయి తెస్తుంది. 1000 పగలు మేము కష్టపడ్డాం, కన్నా కష్టాలు పడ్డాం. కానీ ప్రజలు నమ్మిండ్రు, అబద్ధాలు నమ్మిండ్రు.
అబద్ధాలు నమ్మిండ్రు, మోసపోయారు. కానీ మళ్ళొకసారి అబద్ధాలతో మోసం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇంకా ఇవాళ మీరు నిలబడాలి. ఏ ఎలక్షన్ వచ్చినా దాన్ని తట్టుకునేటట్లు నిలబడాలి. ఏ ఎలక్షన్ వచ్చినా దాన్ని తట్టుకునేటట్లు నిలబడి దాన్ని ఎవరైనా నిలబడండి. అరే మళ్ళీ కారు గుర్తు వస్తేనే పేద ప్రజలకు న్యాయం దక్కుతుంది, గుర్తుపెట్టుకో. ఇలా పేదలు బాగుపడాలన్నా, మహబూబ్నగర్ బాగుపడాలన్నా, మహబూబ్నగర్లో ఉన్న సంబంధ వర్గాలు బాగుపడాలన్నా ఇలా మళ్ళీ కేసీఆర్ రావాలి. అంశాల వారిగా నేను ఏదైనా మాట్లాడవచ్చు, ఎస్సీల గురించి మాట్లాడవచ్చు, బీసీల గురించి మాట్లాడవచ్చు, అన్యాయం జరిగితే రైతుల గురించి మాట్లాడవచ్చు. అంతిమంగా మా అన్ని లక్ష్యం ఏంటంటే తెలంగాణలోని అందరూ బాగుపడాలి, అందరూ బాగుండాలని. పార్టీ వారిగా పార్టీ బలోపేతం గురించి అందరినీ ఎక్కడ అన్యాయం జరిగితే మేము అక్కడ ఉండి ఐక్యం చేస్తాం. కానీ మీరు ఎలక్షన్లో ఏం చెప్పిండ్రు, ఏమైతుంది, ఏమైతే లేదనేది ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి. ప్రజలను చైతన్యవంతులను చేయాలి. ఖచ్చితంగా భవిష్యత్తు మళ్ళీ మేము వస్తాం, మన పార్టీ వస్తుంది, మళ్ళీ మిమ్మల్ని అన్ని రకాలుగా కాపాడుకుంటాం. ఈ హైదరాబాద్ తర్వాత ఈ తెలంగాణలో ఏ ఊరు ఉందా అంటే హైదరాబాద్ తర్వాత మహబూబ్నగరే బ్రహ్మాండంగా ఉంది. బతకాలంటే మహబూబ్నగర్ పోవాలి, ఇక్కడ పోలేపల్లిలో, ఇక్కడ డ్యూటీపల్లిలో, లేకపోతే రేపు హన్వాడల్లో, లేకపోతే మహబూబ్నగర్ ధర్మపూర్లో, లేకపోతే ఆడ మనం కూడా అక్కడ చిన్న దుకాణం పెట్టుకున్నా భక్త ప్రాణేటట్లు గ్యారంటీగా మేము చేస్తాం. మా మాట నమ్మండి, మాకు వేరే ఏ ఎజెండా లేదు, మాకు ఏమి లేదు. మా ఎజెండా ఒక్కటం ఏంటంటే మహబూబ్నగర్ నుంచి ఎవ్వరు ఒక్కరు వలస పోవద్దు, ఇక్కడనే అన్ని ఉండాలి. అందుకే మేము ఇక్కడ అన్ని తెచ్చినాం. కనుక మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి, ఎప్పటికైనా మా విజన్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంటుంది, ఇతర దేశాలతో పోటీ ఉంటుంది. హైయెస్ట్ భారతదేశంలో అతిపెద్ద పార్క్ ఉండాలి, జంగల్ సఫారీ ఉండాలి. ఇవాళ ఇన్ని పులులు ఎందుకు వస్తున్నాయి, ఇన్ని పక్షులు ఎందుకు వస్తున్నాయి, ఇంత చల్ల వాతావరణం ఎందుకు ఉంది, పిల్లులు కూడా తిరగకుండే, చెట్లు ఎక్కువైపోయినాయి, నీళ్ళు ఎక్కువైపోయినాయి, గ్రౌండ్ వాటర్ ఎక్కువైపోయింది. అద్భుతంగా మాట్లాడండి దేవాలయాలు, గుళ్ళు, గోపురాలు, దర్గాలు, అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రాలు ఉంటున్నాయి. కనుక ఇలా ఒక పులిని పట్టుకోలేకపోతున్నారు అధికారులు, పులిని పట్టుకొని పంపించలేకపోతున్నారు, కష్టమా బతకమా తెలియని పరిస్థితి వస్తుంది. కనుక ఇక మనం ఏదైనా మాట్లాడితే చిన్న అంతా మనం రాజకీయం కాదు ఇక్కడ మాట్లాడేది. మేము పెద్ద మనసుతో మాట్లాడుతున్నాం, పెద్ద మనసుతో మనం చేస్తా ఉన్నాం. కనుక ఆఫీసర్లు కూడా, అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలి. మంచినీళ్ళు బురద బురద వస్తాయని చెప్తున్నారు గ్రామాల్లో, పచ్చ వస్తున్నాయని చెప్తున్నారు. మరి మంచినీళ్ళని కూడా శుద్ధి చేస్తున్నారా లేదా ఒకసారి చూడాలి. తాగే నీళ్ళ రోగాలు వస్తే ఎవరు బాధ్యులు అవుతారు? కనుక దయచేసి ఎవరు అధికారంలో ఉన్నా, మీ అధికారంలో ఉన్నారు, ఇంకా 3 ఏళ్ళు ఉంటారు, పోటీలో పడి డెవలప్ చేయదు మహబూబ్నగర్.
మాకేం ఇది లేదు. మీరు మంచి చేస్తే ఖచ్చితంగా మేము పబ్లిక్లో గ్యారెంటీగా బాగా చేసిన అంటాం. మేము మీలాగా మంచి చేసిన తిట్టం, మేము మంచి చేసిందా బాగా చేసింది చెప్తాం. కనుక ఇలా మేము దయచేసి మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళ ఇష్టం అది. మనము ఐక్యమత్యంతో మీరు ఉండండి. ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారిని బదనాం చేసి తప్పది. మీరు తెలుసుకొని ఎవరైనా మాట్లాడేటప్పుడు ఈ అంశాలు ప్రస్తావించాలని చెప్పని, మీకు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా ఆల వెంకటేశ్వర రెడ్డి గారు కానీ, నేను కానీ, lakshma reddy గారు కానీ, అంజయ్య యాదవ్ గారు కానీ, మరి రామ్మోహన్ రెడ్డి గారు కానీ, నరేంద్ర రెడ్డి గారు కానీ, ఇక్కడ రాజేంద్ర రెడ్డి గారు కానీ, మేమందరం, నవీన్ రెడ్డి గారు కానీ, మేమందరం కూడా మిమ్మల్ని కార్యకర్తలను కాపాడుకోవడానికి ఖచ్చితంగా మేము వెనుకాడమని, మీకు అన్ని రకాలుగా ధైర్యం మేము ఇస్తామని చెప్పని, బాసటగా మేము నిలబడతామని చెప్పని తెలియజేస్తూ, మరి పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టును కూడా తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పి మీ ద్వారా ముఖ్యమంత్రి గారు కూడా నేను తెలియజేస్తున్నా. తర్వాత కాళేశ్వరంలో అవినీతి జరగలేదని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం. తొందరగా కంప్లీట్ చేసి ఆ రెండు పిల్లర్స్ కూడా మహబూబ్నగర్ జిల్లా నుంచి రిక్వెస్ట్, ఆ రెండు పిల్లర్స్ తొందరగా రిపేర్ చేసి ఈ ఎంక్వైరీ చేస్తే ఏమి కేసు అయితే అవుతుంది, కానీ ఆ రెండు పిల్లర్స్ కూడా రిపేర్ చేస్తే లక్షలాది మంది రైతులు బతుకుతారని చెప్పని కూడా నేను సభ ద్వారా తెలియజేస్తూ, మరి దయచేసి ఈ చర్చను నెలాంతం మొత్తం 30 రోజుల వరకు చర్చను ప్రతి ఒక్కరూ కొనసాగించాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, జై తెలంగాణ, జై కేసీఆర్.